హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ మార్నింగే నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను, సేమియా ఉప్మా అండి. ఇంకా నేను లేచిన వెంటనే మా చిన్న బాబు అయితే లేచేస్తాడండి. ఇంకా లేచేసి ఏడుస్తూనే ఉంటాడు. అందుకే ఇంకా బాబుని ఎత్తుకునే ఇవాళ అయితే ఉప్మా చేస్తున్నాను, క్యారెట్ వేసేసి అయితే చేస్తున్నానండి. ఇవాళ వ్లాగ్ అయితే చూడండి, మీకైతే ఒక మంచి సర్ప్రైజ్ న్యూస్ చెప్తాను. అంటే నా మనసుకి చాలా దగ్గర అండి, చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైతే అంటే మార్నింగ్ అయితే అనుకోలేదండి ఆ టైంకి, కానీ ఇంకా ఎండ్ ఆఫ్ the day అయితే తెలిసింది. ఇక్కడ చూసారు కదా, ఇంక ఇక్కడైతే నేను సేమియా ఉప్మా అయితే చేసేసానండి. బాబునైతే కొద్దిసేపు అంటే ఇది తిప్పుతూ ఉంటున్నాను కదా, అక్కడ బెడ్ మీద పడికేసి వచ్చానండి, ఏడుస్తూనే ఉన్నాడు చూసారు కదా. ఇంకెత్తుకోగానే హ్యాపీ ఫీల్ అయిపోతాడండి. ఇంకా రిషిబాబుకు కూడా స్నానం చేపించి రెడీ చేసేసాను. చి రిషిబాబునైతే సమ్మర్ క్యాంప్కి పంపిస్తున్నామండి. ఇప్పుడైతే వాళ్ళకి సమ్మర్ క్యాంప్ ఉందంట స్కూల్లో, అందుకే స్కూల్కి పంపిస్తున్నాము ఫోర్ అవర్స్. సో ఇంకా వాళ్ళ డాడీ అయితే రిషిబాబుకి అయితే ఉప్మా తినిపిస్తున్నారు. ఇంకా చిన్న బాబుకి అయితే ఫీడింగ్ అండి. నేను ఇంత షార్ట్ బిట్ చెప్తున్నాను కానీ అసలు ఎలా ఉంటుందంటే మార్నింగ్ ఇద్దరు ఒకే టైంకి లేస్తారండి పిల్లలిద్దరూ. సో ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుంది, ఇద్దరు ఏడుస్తారు. సో ఇంకా మా రిషిబాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు, మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారండి. ఇక్కడ చూసారు కదా మా చిన్న బాబు ఎలా చూసుకుంటున్నాడో వాళ్ళ డాడీని. నాకంటే ఎక్కువ వాళ్ళ డాడీనే ఎక్కువ చూస్తూ ఉంటాడండి చిన్నబాబు అయితే. ఇంకా చూసి హ్యాపీగా ఫీల్ అయిపోయి అలా చేతులు పట్టేసుకుంటాడు. ఇంకా కొద్దిసేపు అయితే ఆడుకొని ఆడుకొని లెవెన్ ఆ టైంకి అయితే పడుకుంటాడండి. అప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను.
హాయ్ అండి, మా చిన్న బాబు అయితే పడుకున్నాడండి. ఇప్పుడైతే టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ఇంకా వంట చేయాలి. సో కూరగాయలు అయితే ఇంట్లో ఏం లేవండి, ఓన్లీ క్యారెటే ఉండింది. సో అందుకే క్యారెట్ ఎగ్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ కూడా ఏమీ తీసుకురానండి, ఎందుకంటే మీకు చెప్తాను కదా, గుడ్ న్యూస్ అని చెప్తాను కదా, సో వీడియోలో చెప్తానండి. అందుకే వెజిటేబుల్స్ అయితే ఏమీ తీసుకురావట్లేదు, ఇంకా ఉన్న వాటితోనే ఇవాళ కానిచ్చేద్దాం అనేసి అయితే క్యారెట్ ఎగ్ కర్రీ అయితే వండుతున్నానండి. వీడియో చూస్తూ ఉండండి, ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది అయితే మీకు చెప్తాను.
యాక్చువల్గా గుడ్ న్యూస్ ఏంటంటే మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళాక సడన్గా కాల్ చేశారండి. చేసి మీ ఇంటికి వెళ్దాం అనేసి అయితే చెప్పారు. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అండి. అంటే వెళ్ళడానికైతే త్రీ ఫోర్ రీజన్స్ అయితే ఉన్నాయండి. సో అవేంటి అనేది మీకు కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఒక గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అని చెప్తున్నాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా గుడ్ న్యూసే అండి. బట్ అంతకంటే పెద్ద న్యూస్ ఏంటంటే నన్ను అయితే ఒక ఛానల్ వాళ్ళైతే ఇంటర్వ్యూకి పిలిచారండి. అంటే ఇప్పుడు నార్మల్గా యూట్యూబర్స్ని ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు కదా, అలా నన్ను కూడా పిలిచారు. అసలు నేనైతే షాక్ అయిపోయాను, అంటే ఇంత త్వరగా పిలుస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో వాళ్ళైతే పిలిచారండి హైదరాబాద్లో ఇంటర్వ్యూ. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎలాగూ అంటే కరీంనగర్కి వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచే వెళ్ళాలి కదండి. అందుకే ఇంకా సరే హైదరాబాద్లో ఆగేసి వెళ్దాము అనేసి అయితే అనుకుంటున్నాము. ఇక్కడైతే వంట చేస్తున్నాను. ఇంకా రిషిబాబుకు టైం అయిపోయిందని ఫాస్ట్గా వెళ్ళి స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. పద్మ బాబుకైతే స్నానం చేయించేసింది. ఎండ ఎలా ఉందంటే అమ్మో, అసలు ఎవరైనా చిన్న పిల్లల్ని తీసుకొని అయితే అస్సలు బయటికి వెళ్ళకండి, చాలా ఎండ ఉంది. ప్రెగ్నెంట్ అమ్మాయిలు కూడా అస్సలు బయటికి వెళ్ళొద్దు, అంటే ఏదైనా ఇంపార్టెంట్ అయితేనే బయటికి వెళ్ళండి. అంటే బెంగళూరులో కూడా చాలా టెంపరేచర్ వచ్చేస్తుందంట, థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ అంత ఎక్కువ వచ్చేస్తుందట అండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా చిన్న బాబుని రెడీ చేసేసి అయితే ఇక్కడ కిందే పడికేస్తున్నామండి. బెడ్ మీద వేసామంటే ఇంకా అసలు రోలింగ్ రోలింగే అండి, చూసుకుంటూనే ఉండాలి. అందుకే కొద్దిసేపు అయితే కింద పడికేసాను. కింద పడికేసిన ప్రాబ్లమే అండి, ఎందుకంటే దొల్లేసి ఒకటేసారి నేలకేసి కొట్టేసుకుంటున్నాడు తల. అందుకే ఇంకా కింద చూసుకుంటూ ఉండాలి. మధ్యలోనే స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళానండి carrot curry, carrot egg curry. So మళ్ళీ వచ్చాక మళ్ళీ ఎగ్స్ మిక్స్ చేసేసి అయితే చేస్తున్నాను. అబ్బా కొంచెం అంటే నేను లేటుగా బద్ధకంగా ఉన్నానంటే అయిపోయానండి. ఇంకా మా బాబు ఎలా అంటే ఫుడ్ పెడతావా చేస్తావా అన్నట్టు ఉంటాడు. నాకేమో వన్ థర్టీ ఆ టైంకి ఇంకా ఆకలేసేస్తుంది. సో బెటర్ నేను తిన్నాకే తినిపిద్దాం అనేసి అయితే డిసైడ్ అయిపోయానండి. ఎందుకంటే ఇప్పటికీ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఫీడింగ్ ఇచ్చాను బాబుకి, చిన్న బాబుకి. సో ఆకలేస్తూ ఉంటుంది కదా, మార్నింగ్ కొంచెం తిన్న సేమియా ఉప్మా అండి, ఎప్పుడో అరిగిపోయింది నాకైతే. సో ఈ పనులు చేసేసరికి ఇక్కడైతే ఇంకా నేను తినేసి మా బాబుకి తినిపిస్తున్నాను. చిన్న బాబు చూసారా ఫుడ్నే చూస్తున్నాడండి ఈ మధ్య. నేను ఏదైనా బనానా తిన్నా ఫుడ్ తిన్నా వాటినే చూస్తూ ఉన్నాడు. చూసేసి నోరు చప్పరించేసుకుంటున్నాడండి. మేబీ ఇంకా బాబుకు కూడా అంటే సిక్స్ మంత్స్ స్టార్ట్ అయింది కదా, సో కంప్లీట్ అయ్యేసరికి అయితే నేను కూడా ఫుడ్ పెట్టేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే యాపిల్ ప్యూరీ అలా ఏమైనా కొంచెం కొంచెం ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో ఇంక ఊరు వెళ్తున్నాను కదా, ఊరు వెళ్ళొచ్చాక ఇంకా బాబుకైతే ఫుడ్ పెడతానండి. మరి బాబు చూడండి క్యారెట్ ఎగ్ చేశానా అంటే బట్ పెరుగు తాలింపు వేయమన్నాడండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి ఇంకా నేను ఎలా అంటే పిల్లలు ఏది తింటారా అలానే చేసి పెడతానండి. ఇంక కొంచెం ఓపిక చేసుకుంటాను. సో ఇద్దరికి తినిపించేసి అంటే అయ్యో పెద్ద బాబుకి తినిపించేసి అయితే ఇంకా చూసారు కదా ఇద్దరు పిల్లల్ని పడుకోబెట్టానండి. ఇంక ఇద్దరు పడుకునేసరికి అయితే టైం త్రీ అవుతుందేమో. అసలు ఇద్దరు పడుకోనరా అంటే అమ్మో ఎంత సతాయించేస్తారో. ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే ఏదైనా స్పెషల్గా వంట చేయాలన్నా ఏదన్నా చేయాలన్నా వాళ్ళు పడుకునే టైంలోనేనండి. ఇక్కడైతే డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నాను. ఎందుకంటే హైదరాబాద్కి వెళ్తానని చెప్పాను కదా, మా భవానీ ఇంటికి కూడా వెళ్దాం అనుకుంటున్నామండి. సో పిల్లలకి డ్రై ఫ్రూట్ లడ్డు మంచిది కదా అనేసి అయితే ఇక్కడ చేస్తున్నాను. ఇలా చేసుకోండి. నిజంగా నార్మల్గా డ్రై ఫ్రూట్స్ అయితే తినట్లేదండి, ఇలా లడ్డూలు చేసుకుంటేనైనా టేస్ట్ బాగుంటాయి కదా. సో పిల్లలు పడుకున్నారు కదా, అందుకే పద్మ కూడా నాకు ఇవాళ హెల్ప్ చేయమని చెప్పాను. సో పద్మ కూడా అవి కట్ చేసి ఇస్తుంది. ఇంకా చాలా పని ఉందండి ఇంట్లో.
పిల్లలు లేస్తే పని అవ్వదు అనేసి అయితే ఇక్కడ తను అంటే డ్రై ఫ్రూట్స్ కట్ చేస్తుంది. నేనైతే ఇంకా ఇల్లు సర్దడము, బట్టలు ఫోల్డ్ చేయడం ఇవన్నీ చేస్తున్నానండి. అసలు తీరికే ఉండదు. ఇంకా నాకైతే అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి. అదో ఆనందం, ఎగ్జైట్మెంట్ అయిపోయింది నాకైతే. అంటే ఇంటర్వ్యూకి పిలిచారు నన్ను, వావ్ వెళ్తున్నాననే ఆనందం. అమ్మ వాళ్ళ ఇంటికి టూ ఇయర్స్ అయిపోయిందండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి. వావ్ మా కరీంనగర్కి టూ ఇయర్స్ తర్వాత వెళ్తున్నానా, అదో ఆనందం. అసలు డబల్ డబల్ సెలబ్రేషన్ అండి ఇక్కడైతే. సో బట్టలన్నీ ఇక్కడ ఎవరిది వాళ్ళకే ఫోల్డ్ చేసి పెడుతున్నాను. ఎంత బాగా పెట్టినా ఈ చిన్న చిన్న బట్టలండి మా చిన్న బాబుయి, రుషి బాబుయి, సో అస్సలు సరిగ్గా దొరకవు. అందుకే ఇలా సపరేట్ సపరేట్ చేసేసి అయితే ఫోల్డ్ చేస్తూ ఉంటాను. ఇంట్లో పని అండి అసలు నేను ఏం చేస్తానో కానీ చేస్తూనే ఉంటానండి, ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. దానికి తోడు ఇంకా పిల్లలు లేస్తారనే అదో భయము. ఇంకా లేచారంటే ఎత్తుకొనే ఉండాలండి. చిన్న బాబును కూడా అంతే, ఎత్తుకోమనే అంటాడు. ఎక్కువ ఎక్కువ ఎత్తడాలకు అలవాటైపోయాడు. సో ఇక్కడ నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను, పద్మకి హెల్ప్ చేస్తున్నాను. ఎందుకంటే అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మరి అయిపోవు త్వరగా, మళ్ళీ పిల్లలు వేసేస్తే ఏం చేసేస్తారో అనేసి ఇద్దరం కట్ చేసామండి. ఇలా చిన్న చిన్నగా చాప్ చేసుకున్నారనుకోండి డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీకు ఇక్కడ ప్రాసెస్ చూపిస్తున్నాను. సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అంటే ఇందులో అన్నీ ఉండాలని లేదండి, ఏవైనా కొన్ని మిస్ అయినా ఏం కాదు. సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే చిన్నగా చాప్ చేసుకోండి. సో ఇంకా నేనైతే ఫుడ్ డిన్నర్లోకి ఏం చేద్దామని బ్లింకిట్లో అయితే కొన్ని ఆర్డర్ పెట్టేశాను. అంటే వెజిటేబుల్స్ ఏమీ లేవనేసి పొటాటో అండ్ చపాతీ పిండి, ఇలా టమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇంకా మా రుషిబాబు కంట బ్లాక్ లడ్డు కావాలన్నాడండి. అమ్మ మా రుషిబాబు ఎలా అంటే, పిల్లలేమో నార్మల్గా పిల్లలు తినకుండా సతాయించుతారు కదా, మా రుషిబాబు అలా కాదండి, ఏదో ఒకటి తింటా తింటా అని అంటాడు. ఇంక అందుకే ఓపిక్గా చేసేసుకుంటూ ఉంటాను. అక్కడ నువ్వులు పల్లీలు అయితే సపరేట్గా ఫ్రై చేసేసి పెట్టేశానండి. ఇదైతే డ్రై ఫ్రూట్ లడ్డు కోసం కొన్ని గసగసాలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఓపిక్గా వేయించుకోవాలండి. అసలు కొంచెం మంట ఎక్కువ పెట్టేశారంటే మాడిపోతాయి. సో ఒక ట్వంటీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా లో ఫ్లేమ్ పెట్టి మెల్లమెల్లగా ఫ్రై చేసుకోవాలి. సో అంతలోపు అయితే ఈ నువ్వులు ఈ పల్లీలు అయితే చల్లగైపోయానండి. నేను అక్కడ వంట అంటే అవి చేస్తున్నాను కదా, ఇక్కడ మా వాడు చూడండి ఆ పచ్చిమిర్చి మొత్తం ఇల్లంతా పోసాడండి. నాకు అప్పుడప్పుడైతే ఏడుపు వచ్చేస్తుందండి ఈ పిల్లలతో పని. నాకేమో అసలు విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఎందుకో అర్థం కావట్లేదు అసలు. అంటే ఆపరేషన్లు అయిన వాళ్ళకి ఇలా వస్తుందేమో, మీకు వస్తుందా ఇలా బ్యాక్ పెయిన్? కామెంట్ చేయండి. దానికి తోడు ఇలా డబల్ డబల్ పని ఉంటుందండి ఈ పిల్లలతోని. ఇక్కడైతే నేను బాబు కోసం అయితే నల్ల బెల్లం యూజ్ చేస్తున్నానండి. మా పద్మ చెప్పింది అంటే నల్ల బెల్లమే మంచిదనేసి. తెల్ల బెల్లంలో అయితే ఇది సున్ అదేంటి సోడా కలుపుతారట అండి. సో అందుకే ఇంక అప్పటి నుంచి నల్ల బెల్లమే యూజ్ చేస్తున్నాను బాబుకైతే. ఇక్కడ చూసారు కదా, లడ్డూలు అయితే చేసేస్తున్నాను. ఇంకా మా వాడు చేసేటప్పుడే తినేస్తూ ఉంటాడు, చెప్పాను కదా బాబుకైతే ఇష్టం అనేసి. టేస్ట్ చాలా బాగుంటున్నాయండి. ఇలా నువ్వులు, బెల్లం, నేను మొన్న డ్రై ఫ్రూట్ పౌడర్ చేసి పెట్టాను కదా, అది కూడా మిక్స్ చేసేసానండి ఇందులో. సో అవన్నీ చేసేసేలోపు ఇక్కడైతే ఈ డ్రై ఫ్రూట్స్ కూడా చల్లగా అయిపోయాయి. ఇవన్నీ చల్లగా అయిపోతే ఇలా నేనైతే ఇక్కడ డేట్స్ ఒక డబ్బా మొత్తం అందులో గింజలు తీసేసి మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. ఇంక ఇవంతా బాగా మిక్స్ చేయాలి, గసగసాలు, డ్రై ఫ్రూట్స్. సో ఆ డేట్లో బాగా మిక్స్ చేసేసి కొంచెం మంచిగా ఉండలు చేసేసుకోవడమే. ఈజీ ప్రాసెస్ అండి, బట్ చాలా టైం పడుతుంది. ఎందుకంటే వాటిని చాప్ చేసుకొని మంచిగా ఫ్రై చేసి ఇవన్నీ చేయడానికి అయితే టైం పడుతుందండి. ఇంక ఇవన్నీ మా జర్నీలోకండి ఇన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే. ఇంకా ఇవి అయిపోయిన వెంటనే సెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా డిన్నర్లోకి మళ్ళీ ప్రిపేర్ చేయాలి కదా. ఇక్కడైతే చపాతీ చేసేస్తున్నాను. ఇవాళ అయితే నేను ఈ పిల్స్బెర్రీ ఈ చిక్కీ ఆటా తీసుకున్నానండి. నార్మల్గా నేనైతే ఆశీర్వాద్ వాడతాను, అదైతే కొంచెం సాఫ్ట్గానే కలిపి పెడతానండి పిండి, ఎందుకంటే గట్టిగా అవుతాయని చపాతీలు. కానీ ఇది కొంచెం ఎక్కువ సేమ్ అలానే కలిపేసరికి మరీ మెత్తగా అయిపోయాయండి. నాకేమో ఇంతెందుకు మెత్తగా ఉంటుంది, ఇందులో ఏమైనా మరి మైదా కలిపేశారా అదే అనేసి మా హస్బెండ్తోనైతే డిస్కస్ చేస్తూ ఉన్నాను. ఇంకా దీనిలోకి కాంబినేషన్గా అయితే పొటాటో కర్రీ చేద్దామనేసి పద్మని హెల్ప్ చేయమన్నానండి. అమ్మో పద్మ లేకపోతే ఏమైపోతాను అండి, అప్పుడప్పుడు అదే అనిపిస్తుంది. సో నేను వంట చేసినప్పుడు పిల్లల్ని హ్యాండిల్ చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైనా ఇలా ఎక్కువ పని ఉన్నప్పుడైతే హెల్ప్ చేయమని చెప్తాను. సో దానికి కాంబినేషన్గా అయితే పొటాటో కర్రీ అయితే చేస్తున్నానండి. అసలు ఒక పని వెనుక ఒక పని, అసలు ఇవాళ అయితే రెస్ట్ లేదండి. కానీ కొంచెం హ్యాపీగానే ఉన్నాను. చెప్పాను కదా ఇలా హ్యాపీ న్యూస్లు వింటే డబుల్ ఎనర్జీ వచ్చేస్తుందేమో. సో ఇక్కడైతే పొటాటో కర్రీ అయితే చేస్తున్నాను. నేను మ్యాక్సిమం డైలీ అండి ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం డిఫరెంట్ డిఫరెంట్గా చేసేస్తాను. అస్సలు మధ్యాహ్నం చేసింది అయితే తినము, ఎందుకంటే మధ్యాహ్నం కొంచెమే కుక్ చేస్తానండి కావాలనే. ఎందుకంటే ఎందుకులే మా హస్బెండ్ నైటే తింటారు, ఆఫీస్ మధ్యాహ్నం ఆఫీస్లోనే తినేస్తారు, ఎందుకులే మధ్యాహ్నం చేసింది పెట్టేయడం అనేసి ఇంకా నైట్ అయితే ఫ్రెష్గా కుక్ చేసేస్తాను. ఇంకా ఈ మధ్య అయితే చపాతీ చేయమన్నారని చపాతీ కూడా చేసేసాను. ఇంకా నాకైతే అసలు ఆకలి అయితే దంచేసిందండి. ఫస్ట్ నేను తినేస్తున్నాను. మా రిషిబాబుకి చపాతీ కదా, ఇంకా పొటాటో కర్రీ కదా, వాడికైతే ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసానంటే తినేస్తాడండి. చాలా ఇష్టం అండి చపాతీ కర్రీ అయితే. ఇంకా తినగానే చూసారు కదా నా కిచెన్ పరిస్థితి, అన్ని వంటలు చేస్తే మరి ఇలానే ఉంటుంది కదా. ఇంక ఇవంతా నీట్గా సర్దుకుంటున్నాను. మళ్ళీ మార్నింగ్లో అయితే రొటీన్ స్టార్ట్ అయిపోద్దండి, ఎందుకు చెప్పండి. సో నైటే సర్దుకొని పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా ఫ్రెష్గా మార్నింగ్ లేచేసరికి ప్రశాంతంగా అనిపిస్తుంది. లేకపోతే ఇంకా లేవగానే చిరాగ్గా ఇవన్నీ చూసేస్తే చిరాగ్గా అనిపించేస్తుందండి.
అండి టైం చూసారు కదా, టెన్ థర్టీ అవుతుందండి. అయితే నిద్రే రాదండి. ఇక్కడ మా ఋషిబాబు చూసారు కదా కిచెన్లో ఎలా ఆడుతున్నాడో చూడండి. ఋషిబాబు ఏం చేస్తున్నా?
ఆడుతున్నా బొమ్మలు పెట్టాయి తెలివిలా తెలివిలా.
చూసారు కదా, ఇంకా అసలు బాబు కొంచెమన్నా నిద్ర వచ్చే పేస్ ఉందా చూడండి, ఎంత బాగా ఆడుకుంటున్నాడో. ఇంకా మా పెద్ద బాబు పరిస్థితి ఇది, చిన్న బాబు పరిస్థితి చూపిస్తాను మీకు. ఇక్కడైతే
లడ్డు లడ్డు ఇటు చూడు.
చూస్తున్నాడు. లడ్డు అంటే ఎందుకు
చూసారు కదా మా చిన్న బాబు పరిస్థితి అయితే. అసలు వీళ్ళకి నిద్రలు రావండి, రోజు ట్వెల్వ్ అయిపోతుంది వీళ్ళు అసలు వీళ్ళు పడుకునేసరికి అయితే. మాకేమో బాగా నిద్ర వచ్చేస్తుందండి, వీళ్ళకేమో అస్సలు నిద్రలు రావు. మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా? కామెంట్ చేయండి మీరైతే.
సరే పెట్టు, కార్లు తీసుకురాకు, కార్లు బెడ్రూమ్ పెట్టు.
అసలు ఎంత ట్రై చేస్తున్నానో రోజు పడుకోబెట్టడానికైతే, లేదు అసలు ఆడతా.
నాకైతే అసలు నీరసం వచ్చేస్తుందండి. ఇవాళ కొంచెం పని అయితే ఎక్కువగానే అయిపోయింది. ఇంకా కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేయాలి. మకానా మసాలా మకానా ఫ్రై చేద్దాము అనుకున్నాను, అంటే మకానాలో కొంచెం మసాలా అలాగా వేసేసి. కానీ నా కళ్ళు చూసారు కదా ఇప్పటికే ఎంత చిన్న చిన్నగా అయిపోయాయో. ఇంక ఇప్పుడైతే ఇగో ఇక్కడ పాలు పెట్టుకున్నానండి, పాలు తాగేసి అయితే ఇంకా రెస్ట్ తీసుకుంటాను. నా వీడియో చూసినందుకైతే thank you. And మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.